భారత ప్రధాని ఈరోజు రైతులకు మద్దతు ధర 200 వరి ధాన్యానికి 2300 రూపాయల మద్దతు ధరను ఇలా 2369 రూపాయలు చేశారు. దాదాపు 69 రూపాయలు క్వింటాల్ పైన పెంచడం జరిగింది. రైతులకి ధాన్యం మద్దతు ధర పెంచడమే కాకుండా అనేక రకాల సబ్సిడీ కేంద్రంలో సబ్సిడీ ఇస్తున్నారు మోడీ గారు. ఇలా 2-3 పథకాలు అమలు చేయడానికి కింది మీద చేస్తున్న ప్రభుత్వాలు ఇలా వందలాదిగా చెప్పుకుంటే ఈ రోజు సరిపోనన్ని పథకాలను రైతులకు అందిస్తూ రైతు ఏడిచిన రాజ్యం ఇలా ఎద్దేడిచిన వ్యవసాయం బాగుంటది అనే ఉద్దేశంతో రైతులు సుభిక్షంగా ఉంటే ఒక దేశం బాగుంటది. దేశం వెన్నుముకనే ఒక రైతుగా భావించి ఇలా రైతు కష్టాన్ని మోడీ గారు ఆలోచించి ఇలా రైతు ప్రతి ధర ఇలా 2014 నుంచి దాదాపు ఇలా 1000కి పైగా మద్దతు ధర పెంచడం జరిగింది. 1000 రూపాయలకు పైగా ఈ రోజు వరకు దాదాపు 1200 రూపాయలు ఈ రోజు వరకు 2025 వరకు మద్దతు ధర పెంచడం జరిగింది. ఇలా మోడీ రైతుల గురించి ఆలోచించే ఏకైక నాయకుడు ఇలా దేశంలో ఉన్నారంటే మోడీ గారు. దీనికి ఇలా మేము కార్యకర్తలుగా ఇలా ఒక రైతులుగా మేము అందరం గర్విస్తున్నాం. ఇలా ఇది కాకుండా సంవత్సరానికి పంటకు 2000 చొప్పున సంవత్సరానికి 10,000 రూపాయలు ఇలా మోడీ గారు రైతుకి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు మోడీ గారు ఇలా 2700 ఉన్న యూరియా బస్తాను 300కే మనకు అందిస్తున్నారు. 298 రూపాయలకే మనకి ఇలా రైతుకు అందిస్తున్నారు. దాదాపు 2400 చిల్లర ఇలా సబ్సిడీ ఇచ్చి రైతుకు యూరియా బస్తాను రైతుకు అందుబాటు ధరలో ఇస్తూ ఇలా రైతులకు ఆదుకుంటున్న ఏకైక నాయకుడు మోడీ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా దేశానికి కిసాన్ ఎట్లయితే వెన్నుముక ఉన్నాడో ఇలా దేశానికి మన ఆర్మీ సోదరులు కూడా అలాగే ఉండాలని ఆర్మీకి మెయిన్ ఇప్పుడు ఇలా రైతులకు అండగా ఉంటూ ఇలా దేశాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకుపోతూ దేశ ఆర్థిక వ్యవస్థను రైతు ద్వారానే, రైతుకు మద్దతు ధర ఇస్తేనే ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందనే ఉద్దేశంతో ఇలా రైతుకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు మోదీ గారికి పాలాభిషేకం చేసుకుంటూ ఇలా పెద్ద పెద్ద ఎత్తున భాజపా కుటుంబ సభ్యులు ఇలా పాలాభిషేకంలో పాల్గొనడం జరిగింది. ఇలా దీనికి రైతులు కూడా స్వాగతిస్తున్నారు. ఇలా అందరూ ఇలా మోడీకి మద్దతు ఇచ్చినందుకు మేము అందరూ ఆనందిస్తూ ఇలా పొద్దున గ్రామంలో తిరిగితే వాళ్ళందరూ అంటారు మోడీ 69 రూపాయలు పెంచిండు, ఇలా చాలా మాకు ఆనందం అనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఇటువంటి చేస్తే ఇటువంటి చాలా చేసిండు మోడీ అని ప్రజలలో తీసుకెళ్లడం జరుగుతుంది. మా నాయకులు కూడా ఇటువంటి మోడీ చేసిన పథకాలు ప్రజలలో తీసుకెళ్తూ మోడీ గారి యొక్క పేరును గౌరవాన్ని మేము కాపాడతామని ఆశిస్తూ అందరికీ ఈరోజు పెద్ద ఎత్తున మా భారతీయ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you.